పూల తేనెతో నిండిన ఒక అందమైన ఉద్యానవనంలో చిత్ర అనే ఒక సీతాకోకచిలుక నివసించేది. దాని రెక్కలు ఇంద్రధనస్సులోని అన్ని రంగులతో మెరిసిపోతూ వాటిపై సన్నని బంగారు చుక్కలు ఉండేవి. ఉద్యానవనంలో తిరుగుతుంటే అందరూ దాని అందాన్ని చూసి ముగ్ధులయ్యేవారు. ఈ పొగడ్తలన్నీ విని చిత్రకు తన రూపంపై అంతులేని గర్వం పెరిగిపోయింది. ఈ వనంలో నా అంత అందమైన జీవి మరొకటి లేదు అని అది గర్వంగా విర్రవీగేది. ఆ వనంలో సుమతి అనే చీమ తన స్నేహితులతో కలిసి బారులు తీరి వెళ్తుంటే చిత్ర వాటిని చులకనగా చూసింది. ఛీ, ఈ నల్ల చీమలు ఎప్పుడూ మట్టిలో పనిచేస్తూ ఉంటాయి, చూడటానికి ఎంత అసహ్యంగా ఉన్నాయో అనుకుంది. జాల అనే సాలెపురుగు తన గూడు అల్లుకుంటుంటే ఈ బూజుగూడు చూడటానికి ఎంత భయంకరంగా ఉందో అని చిత్ర ఎగతాళి చేసింది. వాటితో స్నేహం చేయడానికి అది ఏమాత్రం ఇష్టపడలేదు. ఒకరోజు సాయంత్రం ఆకాశం నల్లని మబ్బులతో కమ్ముకుని పెద్ద తుఫాను ప్రారంభమైంది. చిత్ర తనను తాను రక్షించుకోవడానికి ఒక పెద్ద ఆకు కింద దాక్కుంది. కాని గాలి వేగానికి ఆ ఆకు కొట్టుకుపోయింది. చిత్రగాలిలో అటూ ఇటూ కొట్టుకుంటూ ఒక ముళ్ల పొదలో చిక్కుకుపోయింది. దాని సున్నితమైన రెక్కలు ముళ్లకు గీసుకుపోయి చిరిగిపోయాయి. రంగురంగుల పొడి రాలిపోయింది. తుఫాను తగ్గిన తర్వాత చిత్ర ఎలాగోలా బయటపడింది. కాని దాని అందమైన రెక్కలు ఇప్పుడు పాలిపోయి అందవిహీనంగా తయారయ్యాయి. తన అందమంతా పోయిందని అది కుమిలిపోసాగింది. అప్పుడే అది ఎప్పుడూ ఎగతాళి చేసే చీమల నాయకురాలు సుమతి దాని దగ్గరకు వచ్చింది. సోదరి, నీకు దెబ్బ తగిలినట్లుంది. బాధపడకు, మేము సహాయం చేస్తాం అంది. చిత్ర సిగ్గుతో తలదించుకుంది. అప్పుడు జాల అనే సాలెపురుగు అక్కడికి వచ్చింది. నీ రెక్కలు చిరిగిపోయాయి కదా, నేను నా పట్టుదారంతో వాటిని అతికిస్తాను అని చెప్పి ఓపికగా చిత్ర రెక్కలను కుట్టింది. కొన్ని రోజుల్లో చిత్ర మళ్లీ ఎగరగలిగింది. అది తన కొత్త స్నేహితుల దగ్గరకు వెళ్ళి, నన్ను క్షమించండి, నిజమైన అందం రంగురంగుల రెక్కలలో కాదు, సహాయం చేసే మంచి మనసులో ఉంటుందని తెలుసుకున్నాను అని చెప్పింది. ఆ రోజు నుండి అందరూ దానిని మంచి మనసున్న చిత్ర అని పిలిచారు.